Hey guys, welcome to our channel Kumari Vantillu and Vlogs. ఈ రోజు పిల్లలకి ఎంతో ఇష్టపడే meal maker pakoda చేయబోతున్నాను. అది చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది. మనం మంచూరియా బయట తెచ్చుకొని తింటుంటాం, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. సో మీల్ మేకర్స్ అయితే నేను తీసేసుకున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి టేస్టీ టేస్టీగా మీల్ మేకర్ పకోడాని చేసేసుకుందాం రండి. ఇప్పుడు బాండి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసా కదా, ఇప్పుడు దీంట్లో నార్మల్ వాటర్ అయితే పోస్తున్నాను. ఈ నార్మల్ వాటర్ ఎందుకు పోస్తున్నాను అంటే ఫుల్గా బాయిల్ అయిన తర్వాత, హాట్ వాటర్ అయిన తర్వాత ఈ మిల్ మేకర్ని నేను దీంట్లో వేసేస్తాను అనమాట. వేసేసిన తర్వాత ఎక్కువగా మెత్తగా అవ్వకుండా లైట్గా లైట్గా బాయిల్ అయితే సరిపోతుంది. కాబట్టి ఎక్కువగా బాయిల్ చేసిన అవసరం అయితే లేదు, లైట్ బాయిల్ అయితే సరిపోతుంది. సో వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి. ఈ మిల్ మేకర్ని దాంట్లో వేసేస్తున్నాను. ఇవి మాత్రం మీరు కుక్కర్లో అయితే పెట్టద్దు, ఎందుకంటే చాలా మెత్తగా అయిపోతాయి. కాబట్టి మనం కుక్కర్లో పెట్టకుండా ఇలాగే బాయిల్ చేసేసుకోండి. ఇవి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దాకా మనం బాయిల్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి కాబట్టి. వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మిల్ మేకర్ వేయాలి. సో ఇప్పుడైతే అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో నేను చల్లటి నీళ్ళు అయితే పోసేస్తున్నాను. ఇప్పుడు ఇవి నేను చల్ల నీళ్ళు పోసాం కదా, ఇప్పుడు దీన్ని మిల్ మేకర్ని తీసుకొని బాగా పిండాలన్నమాట. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పోవాలి. ఇట్లా పిండేసుకొని సో ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇలాగా మిగతా అన్నీ కూడా చేసేసేయాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో శనగపిండి కూడా వేస్తున్నాను, అలాగే బియ్య పిండి కూడా, అలాగే లైట్గా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయలు. సో ఇప్పుడు అంతా వేసేసుకున్నాం కదా, మొత్తం కలిపేసుకుందాం. దీంట్లో ఒక్క చుక్క కూడా మీరు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉల్లిపాయలు ఉండే రసం అలాగే కొంచెం మిల్ మేకర్లో ఉండే వాటర్ అనేది కంప్లీట్గా సరిపోతుంది. కాబట్టి ఎలాంటి వాటర్ అయితే మీరు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇదైతే కలిపేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పెట్టేసుకున్నాం కదా, దీంట్లో నూనె అయితే పోసేస్తున్నాను మిల్ మేకర్ని ఫ్రై చేసేయడానికి. ఇవి బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. మొత్తాన్ని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
చూసారు కదా, meal maker pakoda అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లెమన్ తీసుకొని పిండేసి తింటే బాబా మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మరింత లేట్ చేస్తున్నారు, వీడియో చూసారు కదా. సో మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా టేస్ట్ నిజంగా సూపర్ ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.